SCD computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి SCD computers, Podili road, Darsi. Cell numbers 9848671251.
YSR Congress party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి Darsi మండలంలో ఈరోజు పలు గ్రామాల్లో విస్తృతంగా పర్యటించారు. కృష్ణాపురంలో అనారోగ్యంతో బాధపడుతున్న ఎంపీటీసీ సూరంపల్లి వెంకటేశ్వర్లను పరామర్శించారు. అనంతరం కొర్లమడుగు శివాలయంలో పార్టీ కార్యకర్త పొలిమేర అంజిరెడ్డి కుమార్తె శాంతి పూజ కార్యక్రమానికి శివప్రసాద్ రెడ్డి హాజరయ్యారు. అలాగే కొత్తపల్లి పంచాయతీ లక్ష్మీనారాయణపురంలో అంబటి చెంచిరెడ్డిని పరామర్శించారు. తదుపరి తూర్పు వెంకటాపురం పార్టీ కార్యకర్త కైపు కోటిరెడ్డి కుమార్తె శుభకార్యానికి హాజరయ్యారు. అంతకు ముందుగా పెదవుయ్యాలవాడ సర్పంచ్ పోతంశెట్టి మురళి, కొత్తపల్లి సర్పంచ్ బొట్ల రామారావు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని Darsi పార్టీ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు.
Like, share, subscribe, and get notification.